హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో మహాభారతంలోని మీకు తెలియని కొన్ని రహస్యాల గురించి తెలుసుకుందాం. కురుక్షేత్రం యుద్ధం గురించి తెలిసి ఎంతోమంది రాజులు తమ సైన్యాలను తీసుకుని కొంతమంది పాండవుల తరపున మరి కొంతమంది కౌరవుల తరపున యుద్ధం చేశారు. ఈ యుద్ధంలో ఒక రాజు మాత్రం తన సైన్యంతో పాటుగా యుద్ధంలో పాల్గొనే కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనే సైనికులకు తను ఆహారాన్ని తయారు చేస్తానని చెప్పాడు. అతని ఉడిపి దేశపు రాజు. ఆ రాజు ప్రతిరోజు కురుక్షేత్ర యుద్ధంలో ఎంతమంది సైనికులు అయితే ప్రాణాలతో శిబిరాలకు తిరిగి వస్తారో వారికే సరిపోయేంతగా భోజనాన్ని వండేవాడు. ఈ విషయం తెలుసుకున్న రాజులు ఎలా మీరు సరిగ్గా సైన్యానికి సరిపోయేలాగా ప్రతిరోజు భోజనం వండేవారని ఆ రాజుని అడగగా అతను వారితో, నేను ప్రతిరోజు రాత్రి శ్రీకృష్ణుడికి ఉడకబెట్టిన వేరుశనగలను తినడానికి ఇచ్చేవాడిని. శ్రీకృష్ణుడు ఎన్ని వేరుశనక్కాయలైతే తినేవాడో అంతమంది సైనికులకు భోజనాన్ని తక్కువ వండేవాడినని, అలా వండిన వంటలు సరిగ్గా సైనికులకు సరిపోయేవని ఉడిపి రాజు మిగతా రాజులతో చెప్పాడు. అంటే శ్రీకృష్ణుడికి ప్రతిరోజు యుద్ధంలో ఎంతమంది చనిపోతారో ముందే తెలుసు అనే సంగతి ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగే మహాభారతంలో భీముడు మనవడు అలాగే ఘటోత్కచుని కుమారుడైన బరబారికుడు ఎంతో శక్తివంతుడు. ఇతడు కురుక్షేత్ర యుద్ధంలో ఎవరి తరపునైనా యుద్ధం చేసి ఉంటే ఖచ్చితంగా ఇతనే గెలిచేవాడు. ఇంతటి శక్తి ఇతనికి ఉంది. అలాంటి బరబారికుడిని శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో నువ్వు ఎవరి తరపున యుద్ధం చేస్తామని అడిగితే అతడు విచిత్రంగా యుద్ధంలో ఎవరైతే ఓడిపోయే పరిస్థితిలో ఉంటారో వారి తరపున నేను యుద్ధం చేస్తానని శ్రీకృష్ణుడితో చెప్పాడంట. అప్పుడు శ్రీకృష్ణుడు బలబారికుడు కౌరవుల తరపున యుద్ధం చేస్తే ఖచ్చితంగా పాండవులు ఓడిపోతారని గ్రహించి బరబారకుడి తలను నరికేశాడు. ఆ తర్వాత అతని తలను కురుక్షేత్ర యుద్ధం జరిగే ఒక ఎత్తైన కొండ మీద పెట్టి అక్కడ జరిగే కురుక్షేత్ర యుద్ధాన్ని చూడమని అతనితో చెప్పాడని మహాభారతంలో ఒక చోట చెప్పబడింది. అలాగే ద్రౌపది పంచపాండవులైన ఐదుగురు పాండవులు పెళ్లి చేసుకుంది. కానీ ఒక స్త్రీ ఒకేసారి ఐదుగురు భర్తలతో కలిసి ఉండడం సాధ్యం కాదని ఆలోచించిన ధర్మరాజు ద్రౌపది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క సంవత్సరం ఉండాలని నిర్ణయించాడు. అంతేకాకుండా ఒక పాండవుడి దగ్గర ద్రౌపది ఉన్నప్పుడు ఆ గదిలోకి గనక వేరొక పాండవుడు వస్తే వారు ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు వనవాసం చేయాలని షరతు కూడా పెట్టాడు. ఈ షరతుని ఒకసారి అర్జునుడు తప్పవలసి వచ్చింది. ఎందుకంటే ఒకసారి అర్జునుడి దగ్గర ఒక బ్రాహ్మణుడు వచ్చి తన ఆవుని కొంతమంది రాక్షసులు తీసుకెళ్ళిపోతున్నారని చెబుతాడు. ఆ సమయంలో అర్జునుడి ధనస్సు ద్రౌపది గదిలోకి ఉండిపోతుంది. అప్పుడు ద్రౌపది గదిలో ధర్మరాజు ఉంటాడు. కానీ అర్జునుడు ఆ బ్రాహ్మణుని యొక్క ఆవుని కాపాడడం కోసం ద్రౌపది గదిలోకి వెళ్ళి తన ధనస్సును తెచ్చుకుంటాడు. అందువల్ల అర్జునుడు ఒక సంవత్సరం పాటు వనవాసం చేయడానికి అడవులకు వెళ్తాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా మహాభారతంలోని మీకు తెలియని ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.